Hi, welcome to Tollytube.
ఈ మధ్య తారల పెళ్లిళ్ల వార్తలు తెగ వినిపిస్తున్నాయి సినిమా రంగంలో. మొన్న రాజమౌళి కొడుకు పెళ్లి, ఇక ఇప్పుడు ఇంకొక స్టార్ హీరో పెళ్లి, అది కూడా ఇంకొక హీరోయిన్తో. ఇక ఆ విశేషాలేంటో చూద్దాం. ఈరోజు పెళ్లి కూతురు గురించి మాట్లాడుకుందాం. ఈమె హీరోయిన్ గా మొదట తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. కానీ నటించిన సినిమా ఆమెకి పెద్దగా గుర్తింపేమీ ఇవ్వకపోవడంతో మామూలుగానే అందరి హీరోయిన్ లాగా తమిళ బాట పట్టింది. నిజానికి ఈ భామ ముంబైకి చెందింది. మరి బాలీవుడ్లో సినిమాల ప్రయత్నం చేయాలి, కానీ ఈమె ఎందుకు తమిళ సినిమా రంగంలోకి అడుగుపెట్టిందో తెలియదు. బహుశా ఈమెకి తమిళ సినిమా అవకాశాలే వచ్చినట్టున్నాయి. అలా తెలుగులో పెద్ద హిట్లేమీ రాకపోవడంతో, అందునా నటించింది ఒక్క సినిమానే అయినప్పటికీ అది పెద్దగా గుర్తింపేవి ఇవ్వకపోవడంతో తమిళ సినిమా రంగంలోకి అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించి హీరోయిన్ గా మంచి గుర్తింపును సంపాదించుకుంది. అలా తమిళ సినిమా రంగంలో హీరోయిన్ గా స్టార్డమ్ ని సంపాదించుకుంటున్న ఈమె తనతో కలిసి నటించిన ఒక సీనియర్ హీరోతో ప్రేమలో పడింది. ఇక వీళ్ల ప్రేమ కాస్త పెళ్లికి దారితీసింది. త్వరలోనే వీళ్ళిద్దరూ పెళ్లి పీటలెక్కబోతున్నారు. ఆ జంట ఎవరయా అంటే మనకు తెలిసిన హీరో, తెలుగులో విలన్ గా నటించిన ఆర్యన్, అఖిల్ మూవీస్ సినిమాతో తెలుగు తెరపై హీరోయిన్ గా పరిచయమైన sayyeshaa saigal. కొంతకాలంగా వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. తమిళ సినిమా రంగంలో హీరోగా 2003లో అడుగుపెట్టి ఆ తర్వాత ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలని తన సొంతం చేసుకున్నాడు Hero Arya. తమిళ సినిమా ఇండస్ట్రీలోనే స్టార్ హీరో రేంజ్కి ఎదిగాడు ఇతడు. ఇక మన తెలుగు తెర ప్రేక్షకులకు పరిచయం అయింది మాత్రం విలన్ పాత్రలో వరుడు సినిమాతో పరిచయం అయ్యాడు. నిజంగానే హీరోగానే కాకుండా విలన్ గా కూడా మంచి టాలెంట్ ఉన్న ఆర్టిస్ట్ అని అనిపించుకున్నాడు. ఎందుకంటే ఇతడు మనకు పరిచయం అయింది విలన్ గా మొదటి సినిమాతో. ఇక ఆ సినిమాలో ఇతడి నటనను చూస్తే అందరూ నోరెళ్లబెట్టవలసిందే. ఎందుకంటే అంత బాగా నటించాడు ఈ ఆర్యన్. తెలుగుతెర ప్రేక్షకుల దగ్గర బాగా మార్కులు కొట్టేసిన ఆర్యన్ తరువాత గగనం, సైజ్ జీరో, రాజారాణి వంటి సినిమాలతో తెలుగు వాళ్ళకి సుపరిచితుడయ్యాడు. ఇక హీరోయిన్ విషయానికి వస్తే అఖిల్ హీరోగా తెరంగేట్రం చేసిన అఖిల్ సినిమాలో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది sayyeshaa saigal. ఇక ఈ Hero Arya ఈమెనే పెళ్లాడబోతున్నాడు. ఈమె తెలుగులో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆ సినిమాతో ఆమెకి పెద్దగా గుర్తింపేమీ రాలేదు. ఇక ఆ తర్వాత తమిళ్లో పలు సినిమాల్లో నటించింది.
Hero Arya తో కలిసి గజనీకాంత్ అన్న సినిమాలో నటించింది. ఇక ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఇక ఆ ప్రేమ కాస్త త్వరలోనే పెళ్లికి దారితీసింది. ప్రేమకు సంబంధించిన వార్తలు ఆ మధ్య సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టాయి. వీటన్నిటికీ సమాధానం చెప్తున్నట్లుగా ఈ జంట ఇద్దరు వేదికగా చేసుకుని వ్యాలంటైన్స్ డే రోజున త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము అని వార్తలు ప్రకటించారు. కాదు, వీళ్ళిద్దరి పెళ్లి మార్చ్ 9న అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. హీరోయిన్ గా చెప్పుకుంటున్న ఈ sayyeshaa saigal కూడా మరెవరో కాదండోయ్, బాలీవుడ్ ఇండస్ట్రీలోనే లెజెండరీ యాక్టర్స్ అని అనిపించుకున్న దిలీప్ కుమార్ సైరాబాను మనవరాలు ఈమె. ఏది ఏమైనప్పటికీ త్వరలోనే మనం మళ్ళీ మరో సినీ సెలబ్రిటీల పెళ్లిని చూడబోతున్నామన్నమాట.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.